భక్తసింగ్ గారు చనిపోయిన వెంటనే ఒక స్పెషల్ Bulletin రిలీజ్ చేశారు ఫిలిప్ గారు. ఇది రెండు వేలు సెప్టెంబర్ పదిహేడు సంభవించిన తర్వాత ఒక special bulletin within one వీక్లోనే వచ్చేసింది. ఓపెన్ చేసి చూశాను, ఇటువైపు ఏముంది? C Raymond Goldsworthy, he taught us to pray. ఏమన్నాడు? ఆయన మాకు ప్రార్థన చేయ నేర్పెను. ఎవరు? భక్తసింగ్ గారికి నమస్సుమాంజలి, శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన ఒక ఆర్టికల్ రాశాడు. ఏం చేశాడు ఆయన? మద్రాసు పట్టణానికి వచ్చినప్పుడు ఏం చేశారంటే వీళ్ళందరినీ ఏజే ఫ్లాగ్ గారిని, రేమండ్స్ గోల్డ్స్వర్ది గారిని తీసుకెళ్లి సముద్ర తీరాన్ని తీసుకెళ్ళాడు. ఎక్కడికి ఏం చేస్తారా అని పోయినారంతా ఆయనతో పాటు బృందము. సూర్యోదయ కిరణాలు పడకమునుపే కూర్చున్నారంట. ఆ వెచ్చటి కిరణాలు పడుతూ ఉన్నాయి. సముద్రపు ఇసుక రేణువుల మీద సూర్యోదయ కిరణాలు పడుతూ ఉంటే వెచ్చగా మా మోకాలను ఆహ్వానిస్తూ ఉన్నాయి అని చెబుతూ ఆయన అద్భుతమైన రచయిత. మోకాలు వంగారు అంట, ప్రార్థన చేయడానికి పూనుకున్నారు. ఇక కళ్ళు తెరిచే సమయానికి సూర్యోస్తమయ కిరణాలు వారి ముఖాల మీద ప్ర ప్రసరిస్తూ ఉంటే కళ్ళు తెరిచారంట. అప్పుడే పన్నెండు గంటలు అయిపోయాయా? ఏం నేర్పించాడు? భక్తసింగ్ గారి గురించి ఏదైనా చెప్పయ్యా చచ్చిపోయాడని చెబితే ఏం చెప్తున్నాడు ఆయన? మాకు ప్రార్థించ నేర్పించడం నేర్పించారండి అని రాశాడు. What a testimony. ఈ స్థానిక సంఘానికి పునాది ప్రార్థన. ఇదన ఈ ప్రార్థన ద్వారానే, పల్లవరపు కొండ మీద రాత్రంతయు చేసిన ప్రార్థన ద్వారానే ఈ సంఘమన్న ఉనికి ఆవిర్భవించింది. జెహోవా షమ్మా పుట్టుకొచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఒకటి జూలై మాసం రాత్రంతా వెళ్ళారు. రాత్రంతా ప్రార్థన గడిపితే కుడుతూ ఉన్నాయి, తేలు కుడుతూ ఉన్నాయి, జర్రులు వస్తూ ఉన్నాయి. ఒకవైపు పెట్రోమాస్ లైట్ పెడతా ఉంటే ఈ లైట్కి ఆకర్షించబడి అన్ని దగ్గరకు వస్తున్నాయి. మండ్రకాయలు, ఎండ్రకాయలు కదా సార్ అండి, మండుతున్నాయి కంటే మండ్రకాయలు అన్నా, ఎండ్రకాయలు వస్తున్నాయి, జర్రులు వస్తున్నాయి, తేలు వస్తున్నాయి. మామూలు కాదు, కుడితే అంతే, ఇక విషపు జ్వరాలే ఇక. అరే రాత్రంతా ఒకవైపు చంపే వాళ్ళు ఉన్నారు, ఒకవైపు ప్రార్థించే వాళ్ళు. అరుణోదయ కిరణాలు వారి మీద చెన్నై మహాపట్టణం మీద ప్రసరిస్తూ ఉంటే దేవుడు ఆహ్వానించి లేయి, క్రీస్తు నీ మీద ప్రకాశించుచున్నాడు అన్నట్లుగా అవి మమ్మల్ని ఆహ్వానించాయి. కిందికి వచ్చారు, ఏం చేయాలో తెలియదు, ఆరాధన చేస్తూ ఉన్నారు. వెంటనే అపోస్తుల రెండు నలభై రెండు వలన ఆకర్షించింది. ఈ ప్రార్థన ఆరంభము ఒక జెహోవా షమ్మా పుట్టింది. తదనంతరము హెబ్రోను. ప్రపంచ పటము మీద మీరు చూస్తే టిఈ కోశి గారు మ్యాప్ పెట్టాడు. ఆయన చనిపోయే సమయానికి పదివేల స్థానిక సంఘాలు ఆవిర్భావం కావడానికి ప్రార్థన ఒక ఆయువు పట్టయింది. ఇది నన్ను యవ్వనస్తులారా, దేవుడు మీ జీవితాల్లో పరిశుద్ధతను బట్టి ఆనందాన్ని అధికం చేసినట్లుగానే మీ ప్రార్థన జీవితాన్ని బట్టి మీ ఆనందాన్ని అధికము చేయడం మాత్రమే కాదు, మీ ద్వారా సంఘాలు కట్టడానికి దేవుడు మీ మోకాలను వాడుకుంటాడు.
This is the joy of sanctuary. దేవుని మందిరములో ఆనందం ఉంది. రండి, కట్టుదము రండి, మరలా కట్టుదము రండి. కోల్పోయిన మహిమ, తేజస్సు, వెలుగు, సంతోషము తిరిగి సమకూర్చుకోవడానికి దేవుడు ఏ సంఘాన్నే, మీ స్థానిక సంఘాలనే, మీ ప్రార్థన జీవితమే, ప్రార్థన కూడికలనే దేవుడు ఆధారం చేసుకుని వాడుకుంటాడు. యవన ప్రాయంలో ఈ చిన్న మాట ముగించి చెప్తాను. ఒక స్లోగన్ ఉండేది, less prayer less power, no prayer no power, more prayer more power. ఇప్పుడు నేను కాన్సెప్ట్ మారుస్తున్నా. నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేస్తున్న చోట less prayer less joy, no prayer no joy, more prayer more joy. అధికమైన సంతోషాన్ని మీ ప్రార్థనా జీవితం మీద సమస్థానిక సంఘములో ఆధారం చేసుకుని మీ హృదయాల్లో దేవుడు మీ నింపాలని కోరుచూ ఉన్నాడు. ఏ కూడికను నిర్లక్ష్యం చేయొద్దండి. ప్రార్థనా కూడికలంటే ఎంతమంది వస్తారండి? ఈ దినాల్లో చాలా అరుదుగా కనిపిస్తున్నారు. బెర్షెబాలో నేనున్నప్పుడు రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, ఏది మామూలు సంఘ ప్రార్థన. ఇక ఆన్లైన్ ప్రేయర్ అంటే ఇంకా జనాలు వేరే ఏమైపోయాయి. హోరేబు ఎంతమంది వస్తున్నారు? హెబ్రోను, జెహోవా షమ్మా. కనుక దేవుడి దినాల్లో నేను ఆ ప్రార్థనలనే ఆధారం చేసుకుని తన సంఘాన్ని నిర్మించాలని కోరుచూ ఉన్నాడు. యెషయా అరవై ఒకటి ఒకటిలో గొప్ప కేక వేశాడు. సీయోను నీతి సూర్యకాంతి వలె ప్రకాశించు వరకు, దాని రక్షణ దీపము వెలుగుచుండ వరకు యెరూషలేము పక్షమందు నేను మౌనముగా ఉండను, సీయోను పక్షమందు నేను ఊరకగా ఉండను. ఊరకుంటే ఏం చేస్తావు? విజ్ఞాపన. విజ్ఞాపన చేస్తే ఆ నీతి, సీయోను నీతి సూర్యకాంతిలాగా ప్రకాశిస్తుంది. ఇది నన్ను కోల్పోయిన నీతి, హెబ్రోను నీతి, జెహోవా షమ్మా నీతి, ఏ స్థానిక సంఘపు నీతినైనా సూర్యకాంతి లాంటి తేజస్సు నాకు హెచ్చించడానికి మౌనంగా ఉండద్దు, ప్రార్థించు, విజ్ఞాపన చేయి, నియామక కూడికల్లో పాలుపంపులు పొందు. కూడిక లేకపోతే ఉపవాసం ఉండి ప్రార్థించడం నేర్చుకో. యవనస్తులారా, మీ జీవితాలు ఎంత దీవించబడతాయో చూ- మీరు దీవించబడతారు, మీ కుటుంబాలు దీవించబడతాయి, సంఘాలు వర్ధిల్లుతాయి. ఇలాంటి ప్రాథమికమైన సత్యాలను దేవుడు మనకు నేర్పిస్తూ ఉంటే జాయ్ ఆఫ్ శాంక్చురీ, దేవుని మందిరంలో ఆనందించడానికి ఈ స్థలానికి తోడుకొని వచ్చాడు. ఈ వ్యక్తిగత అనుభవంగా మీరు మార్చుకోండి. ఈ స్థలము నుంచి ఆనందంగా మీ స్థానిక సంఘాలకు వెళ్ళండి. ప్రార్థన జీవితము, ప్రార్థన మందిరములో దేవుడు ఆనందింపచేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు పవిత్రమైన జీవితంలో చేతులెత్తి ప్రార్థించండి. మీ ప్రార్థనను ఆలకిస్తాడు. మీ ప్రార్థన జీవితం మీద దేవుడు ఆధారపడతాడు. మీ మీద ఆనుకొని సంఘాన్ని నిర్మిస్తాడు. ఒక